జై జై శ్రీ రాధే, జై శ్రీ కుంజ విహారీ, సూదన విహారీ.
ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారణం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమో మహావదాన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి నమామి హరిప్రియే. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు శ్రీ రామానంద గౌడీయ మఠంలో ఈ రోజు నుండి శ్రీ రాధా గోవిందుల యొక్క ఉయ్యాల ఉత్సవం, డోలోత్సవం ప్రారంభమైనది. శ్రీ కృష్ణాష్టమి సందర్భంగా 15 రోజుల కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. జగద్గురు భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ ప్రభుపాదుల వారి యొక్క హస్తము ద్వారా ఇక్కడ స్థాపితమైనటువంటి శ్రీ శివ మహాప్రభు రాధా నయనాభిరాముల యొక్క విగ్రహ సేవ, శ్రీమన్ మహాప్రభు పాదపీఠమునందు రాయరామానందుడు మహాప్రభు యొక్క సేవ సుమారు ఇప్పటికి అనేక సంవత్సరం నుంచి 1930 సంవత్సరం నుంచి కూడా జరుగుతున్నది. శ్రీ చైతన్య మహాప్రభు యొక్క అనుగ్రహం వలన కలియుగంలో నామ సంకీర్తనము ద్వారా అందరూ తరించవచ్చునని చెప్పే ఉద్దేశంతో భగవంతుడు ప్రకటమయ్యి అందరికీ ఆనందం కలిగించడం కొరకు గోలోకంలో ఉన్నటువంటి లీలను ఇక్కడ ప్రకటన చేశారు. అక్కడ పక్కన గోవర్ధనం ఉంది, రాధాకుండం, శ్యామకుండం ఉన్నాయి. ఇవన్నీ కూడా దర్శించి అప్రాకృతమైన వస్తువులను భగవంతుడి యొక్క నామం చేసి భగవద్ అనుగ్రహాన్ని, భగవత్ సాక్షాత్కారాన్ని, భగవద్ధామాన్ని పోవడానికి వెళ్ళడానికి ఇక్కడ భగవంతుడు ఏర్పాటు చేశారు. ఇంతవరకు కూడా శ్రీ భక్తి శ్రీ దామోదర్ మహారాజు వారి యొక్క అనుగ్రహం చేత ఈ ఉత్సవం ఇక్కడ బాగా జరిగింది. స్థానికంగా ఇప్పుడు ప్రస్తుతం మనకి శ్రీ త్రిదండి భక్తి వామన మహారాజు గారి యొక్క అనుగ్రహం చేత ఈ ఉత్సవం ఇక్కడ జరిగింది. కాబట్టి కలియుగంలో నామ సంకీర్తనం తప్ప తరించడానికి ఉపకారం అనేటువంటిది ఉపాయం లేదు. కాబట్టి అందరూ కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 అనేటువంటి మహామంత్రాన్ని కీర్తించి అందరూ కూడా భగవద్ అనుగ్రహం పొందాలని మహాప్రభు చెప్పారు. వారి యొక్క ఆశీస్సుల ప్రకారంగా ఈ ఉత్సవాన్ని జరిగిందని వినవించుకుంటున్నాను. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మన భారత భూమి చాలా పుణ్యభూమి, యావత్ ప్రపంచానికి కూడా ముకుటం అంటే శ్రేష్టమైనటువంటి భారత భూమి. భారత భూమిలో ఎవరైతే జన్మించారో వాళ్ళు తమ జన్మను సార్థకం చేసుకొని ఇతరులకు పరోపకారం చేయాలని ఒక వైదిక వాణి సంప్రదాయం అన్నారు. సంప్రదాయం బద్ధంగా ఈ యొక్క భగవద్గీత జరుగుతుంది. ప్రపంచంలో ఎన్నో దేవాలయాలు ఉంటాయి, కానీ ఇది మాత్రం ఆశ్రమం శ్రీ రామానంద గౌడీయ మఠం అన్నారు. ఆశ్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భగవతత్వాన్ని ప్రచారం చేయటం, భాగవతత్వాన్ని, తర్వాత నామ సంకీర్తన ప్రచారం చేయటం. నామ సంకీర్తన ప్రచారం చేయడానికి వచ్చారు గోలోకమైన కృష్ణుడు శ్రీకృష్ణుడు చిత్ర రూపంతో ఈ కలియుగంలో 1486 అవతరించారు. హరే నామ హరే నామ హరే నామ కేవలం కలో నాస్తైవ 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 అనే కానీ నారద పురాణం చెప్పబడుతుంది. నామ సంకీర్తన ప్రచారం కలియుగం నామ సంకీర్తనమే. ఆ నామ సంకీర్తన ప్రచారం భాగవత ప్రచారమే ఈ యొక్క గౌడీయ మఠ ఉద్దేశం. గౌడీయ మఠం నుండి వేరే ఎక్కడి నుంచి వచ్చింది కాదు. వైదిక కాలం నుండి అనాది నుండి కూడా నాలుగు సంప్రదాయాలు ఉన్నాయి. శ్రీ బ్రహ్మ రుద్ర సనకాదయ అన్నారు. అంటే బ్రహ్మగారు, లక్ష్మీదేవి, రుద్రుడు, శివుడు, సనక సనందులు ఏ యొక్క ధర్మాన్ని అయితే పాటించారో ఆ దానికి అనుగుణంగా వెళ్ళటమే సంప్రదాయం యొక్క లక్షణం. వైదిక కాలం నుండి కూడా ఉన్నది, పురాకాలం నుండి నాలుగు సంప్రదాయాలు ప్రధానం ఉన్నాయి. అదే శ్రీ లక్ష్మీ వారు, బ్రహ్మగారు, రుద్రుడు అంటే శివుడికి, సనక సనందుడు బ్రహ్మ యొక్క మానసపుత్రులు నలుగురికి ఉపదేశం ఇచ్చింది ఎవరయ్యా అంటే నారాయణే ఇచ్చారు. ఎవరికి ఏ యొక్క పద్ధతి నేర్పారో ఆ పద్ధతి ప్రకారం నడవడం సంప్రదాయం అన్నారు. ఈ నాలుగు సంప్రదాయాలే ప్రధానం అన్నారు. అందులో గౌడీయ సంప్రదాయం ఒకటి. ఈ యొక్క సంప్రదాయం బ్రహ్మ మధ్య గౌడీయ సంప్రదాయం. ఇక్కడ జరిగే భగవత్ సేవ అంతా కూడా ఆత్మవత్ అంటే మనకి ఏ విధంగా అయితే చలిగా ఉంటే కప్పలు కప్పుకుంటాం, వేడిగా ఉంటే ఏసీ వేసుకుంటాం, ఆకలి తింటాం. అదేవిధంగా ఇక్కడ త్రిసంధ్యల భగవంతుని పూజ అభిషేకం జరుగుతుంటే నివేదన కూడా 5 సార్లు నివేదన అవుతుంది. కాలానుగుణంగా ఇప్పుడు ఏ విధంగా మనం స్వీకరిస్తామో ఆ విధంగా భగవంతుడికి నివేదన జరుగుతుంది. ఇందులో రాధాకృష్ణుడు జోలన యాత్ర అంటే ఉయ్యాల ఉత్సవం ఉన్నారు. రాధాగోవిందులు సర్వోత్కృష్టం, కృష్ణలీల సర్వోత్కృష్టం అని చెప్పి తెలిసిందే. ఈశ్వర పరమకృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాది ఆది గోవింద సర్వకారణ కారణం అని చెప్పారు. అందుచేత సర్వకారణ కారణం అయిన కృష్ణావతారణ పూర్ణావతారం తెలుసు. భగవంతుడి అనంత అవతారం ఉంది, ఇవన్నీ కూడా అంశాలు కళలు అని చెప్పారు భాగవతంలో. పూర్ణావతారం అంటే కృష్ణావతారమే. రాముడు, దాని తర్వాత నారాయణుడు, ఇతర అవతారాలు భగవద్ అవతారాలే, కానీ పూర్ణ అవతారం ఒక కృష్ణావతారం పూర్ణ అవతారం దాని కూడా అందరికీ తెలిసిందే. ఈ యొక్క కృష్ణావతార వైశిష్టం గురించి పూర్ణం ఎలాగా దాన్ని తెలపడం ఈ యొక్క సంప్రదాయం యొక్క ముఖ్య ఉద్దేశం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. ప్రస్తుతం దామోదర మహారాజు దామోదర మహారాజు గారు దాదాపుగా 56 సంవత్సరాలు ఇక్కడ ఈ యొక్క సేవ చేసి ఈ యొక్క ఆశ్రమానికి ఉన్నతమైన కృషి చేసి దీన్ని ఈ విధంగా స్థాయికి తీసుకొచ్చారు. మూలం ఎవరయ్యా అంటే భక్తి సిద్ధాంత సరస్వతి మహావిద్యాలయ వారు 1930లో ఇక్కడికి వచ్చి చైతన్యపూర్ రామానంద వారి యొక్క పాదముద్రికను స్థాపించారు. ఎందుకంటే వారు ఇక్కడికి వచ్చి శాస్త్ర విషయాలను చర్చించారు. అప్పటి గవర్నర్ రామానంద రాయల వారు 1512లో వారు వచ్చి ఇక్కడ చర్చించారు. 10 రోజులు ఉన్నారు శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు గారు. అందుచేత ఈ గౌడీయ సంప్రదాయక మూల ఆచార్యులు భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి మహారాజు ఇక్కడ ఆశ్రమం స్థాపించారు. దాని తర్వాత భక్తి విలాస్ చిత్త గోస్వామి మహారాజు మా గురుదేవులు మొత్తం ఈ 64 మఠాలని కూడా ఇదే విధంగా నిత్యం త్రిసంధ్యాల భజన ఉపన్యాస కార్యక్రమాలు, భగవంతుని యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ విధంగా జరుగుతున్నది. ఇప్పటికే 96 సంవత్సరాలు అయింది. ఇంకా 4 సంవత్సరాల్లో శతవార్షికం జరగబోతుంది. ఇదనమాట భక్తి సుధీర్ దామోదర మహారాజు యొక్క కృషి వల్ల ఈ విధంగా అభివృద్ధి జరిగింది మాట. ఈ రోజుకి భక్తజనం అంతా వచ్చేసి భగవదానం చేసుకుంటున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ రామ రామ.